ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టి ఒక కొన్ని వారాలు అవుతుంది ఖమ్మం డిస్ట్రిక్ట్లో. నా పేరు రాధికా చౌదరి, కో ఫౌండర్ ఆఫ్ ఫ్రేయర్ ఎనర్జీ, తెలంగాణ స్టేట్లో number 1 roof top solar company అండి. ఇప్పుడు మీకు తెలిస్తే ఇప్పుడు రూఫ్ టాప్ సోలార్ కింద ఒక సబ్సిడీ ప్రోగ్రామ్ కూడా వచ్చింది, పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అని. ఆ సబ్సిడీ ప్రోగ్రామ్ కోటి ఇళ్లకు సోలార్ తీసుకెళ్లాలనే ఉద్దేశం, central government scheme. Last year February 2024లో ఆ స్కీమ్ అనేది అనౌన్స్ అయిందనమాట. అది కాకుండా రెసిడెన్షియల్ హౌసెస్కి కరెంట్ బిల్ తగ్గించుకోవడం ఈరోజు సాధ్యము. ఒకవేళ ఒక ఇంటికి కరెంట్ బిల్ 1500 పైన వస్తుంది అంటే సోలార్ వాళ్ళు పెట్టించుకోవచ్చు. చాలామందికి సోలార్ అంటే అవగాహన లేకుండా, దాని గురించి అవేర్నెస్ లేకుండా, దాని గురించి ఎక్కువ తెలియకుండా, సర్వీస్ అనేది ఏంటి, మెయింటెనెన్స్ అనేది ఏంటి అనేది తెలియకుండా చాలామంది వెనకాడతారు. సెకండ్లీ, ఈ సెక్టర్లో ఒక మంచి బ్రాండ్ అనేది లేదు, అంటే క్వాలిటీ సిస్టమ్ తీసుకెళ్ళటం, టైంకి ఇన్స్టాల్ చేయటం. సో ఫ్రేయర్ ఎనర్జీ ఒక గత 11 సంవత్సరాలుగా సోలార్ అనేది ఇండిపెండెంట్ హౌసెస్కి, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, ఫ్యాక్టరీస్కి ప్రతి ఒక్కరికి సోలార్ అందిస్తుంది. సుమారుగా 600 ఎంప్లాయీస్ ఉన్నారు కంపెనీలో ఈరోజు. మేము పాన్ ఇండియా ప్రెజెన్స్, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ అన్ని చోట్ల మాకు ఆఫీసెస్ ఉన్నాయి, ప్రెజెన్స్ ఉంది. ఒక ప్రత్యేకత ఏంటి అనేది అంటే ఫ్రేయర్ ఎనర్జీది ఒక ఫ్రేయర్ ఎనర్జీ యాప్ అనేది ఉంది కస్టమర్కి. ఒకవేళ మీకు సోలార్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫ్రేయర్ ఎనర్జీ యాప్. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మీకు కరెంట్ బిల్ ఏదైతే మీకు గవర్నమెంట్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి వస్తుందో అది ఊరికే ఫోటో అప్లోడ్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా మనకు సోలార్ ప్రపోజల్ వస్తుంది. ప్రపోజల్ అంటే ప్రపోజల్లో సిస్టమ్ సైజ్ ఏంటి, మన కాస్ట్ ఎంత పడుతుంది, ఎన్ని రోజుల్లో మనకు మనం పెట్టిన పెట్టుబడి అది కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, దానికి లోన్ అవైలబుల్ ఉందా, ఇవన్నీ డీటెయిల్స్ ఇమ్మీడియట్గా కస్టమర్కి తెలిసిపోతుంది. ఇవన్నీ కాకుండా యాప్ ద్వారా మనము ఇవన్నీ కూడా చెక్ చేయొచ్చు అనమాట. అందులో మేము పర్చేస్ ఆర్డర్ అంటే ఒకవేళ కస్టమర్ ముందుకెళ్ళాలి అనుకుంటే కూడా దాంట్లో నుంచి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ఒకవేళ కస్టమర్కి మనము మటీరియల్ పంపించేటప్పుడు కూడా వాళ్ళకి అప్డేట్ సిస్టమేటిక్గా వస్తాయి. లోన్ అప్రూవల్ కూడా దాంట్లోనే వస్తుంది. ప్రాజెక్ట్ మేము డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటాము, యాక్చువల్లీ అది డిజైన్ రిపోర్ట్. సో ఫ్రేయర్ ఎనర్జీ ఒకటే కంపెనీ ఈరోజు అనుకుంటే ఇండిపెండెంట్ హౌసెస్కైనా దేనికైనా మేము 3D design చేసి కస్టమర్కి ఇస్తామన్నమాట అప్రూవల్కి. అవన్నీ కూడా మీకు యాప్ ద్వారా కమ్యూనికేట్ అవుతాయి. సిస్టమ్ ఇన్స్టాల్ అయిన తర్వాత కూడా సిస్టమ్ ఎంత జనరేట్ చేస్తుంది అనేది కూడా యాప్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుందాము. ఒక ఇంటికి ఒకవేళ కరెంటు బిల్లు సుమారుగా 3000 వస్తుంది అనుకుంటే సంవత్సరానికి వాళ్ళు ఒక 3000 ఇంటూ 12 అంటే 12 నెలలు కడితే ఒక 35 నుంచి 40,000 దాకా కరెంట్ బిల్ అనేది కడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు సోలార్ ఒక 3 కిలోవాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకుంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం సూర్యఘర్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. 78,000 అనేది సబ్సిడీ వెళ్తుంది. సో వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఆ 3 కిలోవాట్ సిస్టమ్కి 2,10,000-15,000 దాకా అవుతుందన్నమాట సోలార్ సిస్టమ్కి. దానిపైన వాళ్లకు 78,000 సబ్సిడీ అనేది అందుతుంది. అవన్నీ తీసేసిన తర్వాత వాళ్ళ నెట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,25,000 సుమారుగా. దాని మీద వాళ్ళు లోన్ తీసుకున్నప్పుడు అది కూడా లోన్లో కూడా చాలా మంచి ప్రొవిజన్స్ ఉన్నాయి. అంటే 5 ఏళ్లకు తీసుకోవచ్చు, 10 ఏళ్ల దాకా కూడా తీసుకోవచ్చు. అంటే వాళ్ళ కరెంట్ బిల్ కంటే చాలా తగ్గిపోతుంది ఈఎంఐ అనేది కూడా. అంటే వాళ్ళు కట్టే 3,000 కరెంట్ బిల్ అయితే ఈఎంఐ వచ్చి ఓన్లీ 1,500 రూపీస్ అవుతుంది ఆఫ్టర్ సబ్సిడీ. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నప్పుడు కస్టమర్స్ ముందుకు రావాలనేదే మేము కోరుకుంటున్నాము. అండ్ ఈ నేను అన్నట్టు ఏంటంటే అవేర్నెస్ లేకుండా కొన్నిసార్లు మేము ఏ కంపెనీతో పెట్టించుకోవాలి సోలారు, నేను పెట్టించుకోవచ్చా, ఎంత టైం పడుతుంది, ఇవన్నీ అనేది ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా మేము సాల్వ్ చేయాలనుకుంటున్నాము. అంటే కస్టమర్కి ఆ సోలార్ సిస్టమ్ అనేది మనం ఈరోజు పెట్టుకుంటే 25 ఏళ్ళు నడుస్తుంది. సో 25 years asset life అయినప్పుడు సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ మనం ఏదైతే ఇన్స్టాల్ చేస్తామో ముఖ్యమో, ఆ క్వాలిటీ పారామీటర్స్ అంటే ఇన్స్టలేషన్ అప్పుడు ఇప్పుడు మనం ఫోను, కార్ ఏదైనా కొనుక్కుంటే మనకు తెలుసు మోడల్స్ అంటే ఏంటి, వాళ్ళ సర్వీస్ సెంటర్స్ అంటే ఏంటి, సంవత్సరానికి ఎంత మనకు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది అనేది కొంచెం అవగాహన ఉంటుంది. సోలార్కి వచ్చేప్పటికి అది కొంచెం న్యూ ప్రోడక్ట్ అయ్యే వరకు కస్టమర్స్కి దాని మెయింటెనెన్స్ గురించి, సర్వీస్ గురించి పెద్ద ఐడియా ఉండదు. సో ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి కస్టమర్ ఎవరైతే సోలార్ గురించి ఆలోచిస్తున్నారో ఫ్రేయర్ ఎనర్జీతో పెట్టించుకుంటే వాళ్లకు చాలా పెద్ద అడ్వాంటేజ్. క్వాలిటీ పరంగా ఇప్పుడు మేము అర్థింగ్ చేస్తాము సిస్టమేటిక్గా. స్ట్రక్చర్స్ ఏవైతే ఉంటాయో గ్యాల్వనైజ్ స్ట్రక్చర్స్ అంటారు. ఇవన్నీ ఏమంటే రస్ట్ పడకుండా ఉండాలన్నమాట. అక్కడ ఏళ్లకు ఏళ్లకు ఉండాలి, ఆ వర్షాలకు మళ్ళా గాలి విండ్ స్పీడ్స్కి కూడా డిజైన్ చేసి ఉంటాయి అన్నమాట. చాలా గట్టిగా బిగించి పెట్టాలన్నమాట. సో చాలామందికి ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే లీకేజెస్ ఏమన్నా అవుతాయని. సో మేము యాంకర్ బోల్టింగ్ చేసినప్పుడు కూడా అక్కడ వాటర్ ప్రూఫింగ్ అనే సిస్టమ్ చేస్తాము. ఎందుకంటే మనకు టెర్రస్ ఏం ఎఫెక్ట్ కాదు, ఓన్లీ ఒక 2 to 3 inches కంటే ఎక్కువ మేము డ్రిల్ చేయము. సో ఇవన్నీ మేము ఫీజిబిలిటీలోనే చెక్ చేసుకొని కస్టమర్ దగ్గరికి వెళ్తామన్నమాట. ఎక్కడైతే ఫీజిబుల్ లేదో కస్టమర్కి మేము ముందే చెప్తాం. ఒకవేళ వాళ్ళ టెర్రస్ పైన అంటే మిద్దె పైన షాడో ఉందనుకోండి, పక్కన బిల్డింగ్ నుంచి అన్న ఉండొచ్చు, లేకపోతే చెట్ల వల్ల ఉండొచ్చు, లేకపోతే టెలికామ్ టవర్ వల్ల ఉండొచ్చు, దేని వల్ల అయినా ఏమైనా షాడోస్ ఉంటే ఫీజిబిలిటీ ముందే చెప్పేస్తాం. సో ఇవన్నీ చెక్ చేసుకొని కస్టమర్కి రైట్ సొల్యూషన్ అందించేది ఫ్రేయర్ ఎనర్జీ ఈరోజు.
క్వశ్చన్స్ ఏదన్నా ఉంటే అడగండి ప్లీజ్. Okay, thank you.